Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. భగవంతుడు నీకు ఏమీ చెయ్యలేదని నిందిస్తున్నావు, కానీ నీకు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు తల్లి, నువ్వు గుర్తించలేదు. నీ ఆలోచనలు సరైన మార్గంలో ఉంచుకోగలిగితే అవకాశంతో పాటు నీకు అదృష్టం కూడా నీదే అవుతుంది. అది గుర్తుపెట్టుకో. రోజూ మనం భోజనం చేసే ముందు ఆకలిగున్న ప్రాణులేవో తెలుసుకుని వాటికి అన్నం పెట్టాలా? అవి ఆకలిగొన్నాయని విషయం మనకెలా తెలుస్తుంది? ఇలా ప్రతిరోజు ప్రతి పూట ఆచరించటం ఎంతవరకు సాధ్యం అనే ప్రశ్నలు ప్రతి ఒక్కరికి వెంటనే మనకి ఉదయిస్తూ ఉంటాయి. ఈ ప్రశ్నలకు ఆచరణ యోగ్యమైన పద్ధతిని బాబానే అప్పుడే వివరించారు. ఒకసారి ఇదే ప్రశ్న అడిగిన శ్రీ నానాసాహెబ్ చందోర్కర్తో, అతిథి అంటే ఐదున్నర అడుగులు మానవుడేనని, అందులో బ్రాహ్మణుడేనా నీ భావం? వేళ్లకు ఆకలిగొని వచ్చిన ఏ ప్రాణి అయినా సరే, పక్షి అయినా పురుగైనా అతిథే. ఆకలిగొన్నవన్నీ ఆహారం కోసం అన్వేషిస్తాయి. నిజమైన అతిథులను నువ్వు గుర్తించవు. భోజనం చేసే ముందు అన్నం సమృద్ధిగా ఇంటి బయట విడిచిరా. వేటిని పిలవవద్దు, తరమవద్దు. తినడానికి ఏ ప్రాణి వచ్చిందన్న దాని గురించి అసలు ఆలోచనే వద్దు. అలా చేస్తే కనుక రోజు లక్షలాది అతిథులను ఆదరించినట్లే అన్నారు. అంటే ఆచారం పేరిట శాస్త్రానికి ఒక ముద్ద కాకబలి గడప అవతల పెట్టి కాకిలా కాకా అని అరవటం ఎంత అవివేకమైన తంతో బాబా చెప్పిన దాన్ని బట్టి యోచిస్తే ఇట్టే తేట తెల్లమవుతుంది. ఆకలిగున్న ప్రాణాలు అవే సహజంగా ఆహారం కోసం అన్వేషిస్తాయి. ఆహారాన్ని వాటికి అందుబాటులో ఉంచడమే మనం చేయాల్సింది. ఆకలిగొన్న ఒక్క జీవికి ఆకలి తీరితే ఆ జీవిలో ప్రాణస్వరూపుడైన బాబా సంప్రీతుడవుతాడు. సర్వజీవస్వరూపుడైన బాబా సంప్రీతుడైతే సర్వ ప్రాణులకు అన్నం పెట్టిన ఫలితం మనకు సహజంగానే వస్తుంది కదా. అదే రోజూ లక్షలాది అతిథులను ఆదరించినట్లే అన్న బాబా మాటలోని అంతరార్థం. అందుకని భోజనం చేసే ముందు మనం బాబా చెప్పిన విధంగా చేయటం ఆచరణ యోగ్యమే, కానీ ఏది తినబోతున్నా కూడా అలా చెయ్యాలంటే మాత్రం అంత సులభం కాదు. అంతేకాదు, కొన్ని సందర్భాలలో భోజనం ముందు కూడా అలా చేయటానికి వీలు పడకపోవచ్చు.
అందుచేత ఏదైనా తినబోయే ముందు, త్రాగబోయే ముందు బాబాను మనసారా స్మరించి ఆ పదార్థాలు కొంత బాబా ఆరగించి శేషం ప్రసాదంగా మనకు పెట్టినట్లు భావించుకోవాలి. ఇప్పుడు చెప్పిన అంశాలు రెండిటినీ కూడా బాబా తనదైన శైలిలో కొంత హాస్యం మేళవించి చమత్కరించి బోధించిన సందర్భం ఒకటున్నది. అదేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. షిరిడీలో ప్రతి ఆదివారం కూడా సంత జరుగుతుంది. ఆ రోజున గ్రామస్తులు, చుట్టుపక్కల పల్లె ప్రజలు షిరిడీకి వచ్చి వారానికి సరిపడా సరుకులు, కూరగాయలు, వెచ్చాలు మొదలైనవి కొనుక్కుని వెళ్తారు. ఆ పద్ధతి ఈనాటికి కొనసాగుతుంది. అందువల్ల ఆదివారాలలో బాబా దర్శనార్థం వచ్చే భక్తుల రద్దీ కూడా ఎక్కువగా ఉండేది. ఒక ఆదివారం నాడు మిగిలిన భక్తులతో పాటు మసీదులో శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథకర్త అయిన శ్రీ అన్నాసాహెబ్ దబోల్కర్ అంటే హేమడ్ పంత్ కూడా కూర్చుని ఉన్నారు. ఇంతలో హేమడ్ పంత్ కోటు చేతి మడతల్లో ఏదో పదార్థం ఇరుక్కుని ఉన్నట్లు శ్యామ కంటపడింది. ఏమిటది అంటూ శ్యామ ఆ కోటు చేతి మడతలు విప్పేసరికి కొన్ని శనగలు జలజల రాలి కింద పడ్డాయి. కోటు మడతల నుండి శనగలు రాలటం చూసి మసీదులో ఉన్న భక్తులంతా గొల్లున నవ్వారు. అసలు శనగలు అక్కడికి ఎలా వచ్చాయని హేమడ్ పంత్ అంతకు మునిపే బాబా పాదాలు కడుగుతూ వంగినప్పుడు కూడా కింద పడకుండా ఎలా ఉన్నాయనే ప్రశ్నలు బయలుదేరాయి. సరదాగా తలా ఒక జవాబు చెప్పారు. కానీ విషయం తేలలేదు. శ్యామ అప్పుడు బాబాతో, దేవా మీరు చెప్పండి, ఆ శనగలు అక్కడికి ఎలా వచ్చాయో అని అడిగాడు. దానికి బాబా నవ్వుతూ, ఇందులో అంత ఆశ్చర్యపడాల్సిన వింతేముంది? ఇతడికి ఇతరులకు పెట్టకుండా ఒక్కడే తినే అలవాటు ఉంది. ఈరోజు సంత కదా, శనగలు కొని చాటుగా ఒక్కడే తింటున్నాడు. ఆ రాలిపడ్డ శనగలే ఇతని దురలవాటుకు సాక్ష్యం అన్నారు. బాబా మాటలకు అక్కడున్న భక్తులంతా ఇంకా గల్లున నవ్వారు. హేమడ్ పంత్ ఉడుక్కుంటూ, బాబా మీరిప్పుడు చేసిన అభియోగం మాత్రం శుద్ధ అబద్ధం. ఎప్పుడూ పక్కవారికి పెట్టకుండా నేనొక్కడిని ఏమీ తిననే తినను అనే విషయం మీకు తెలుసు. అదీ కాక నేను ఈరోజు బజారుకే అంటే సంతకే వెళ్ళలేదు. శనగలు అసలు కొనుక్కోనే లేదు. నా కోటు మడతల్లోకి ఆ శనగలు ఎలా చేరాయో కూడా నిజంగా నాకు తెలియదు. అటువంటప్పుడు నేను చాటుమాటుగా శనగలు తినటం ఎలా సంభవం అని లబలబలాడాడు. అప్పుడు బాబా, నీవు తినేటప్పుడు పక్కన ఎవరైనా ఉంటే వారికి పెడతావన్న మాట నిజమే. ఎవ్వరూ లేకపోతే పెట్టకుండా తినటం నీ తప్పు కాదు. అది సరే, కానీ మరి నా మాటేమిటి? నేనెప్పుడూ నీతోనే ఉన్నాను కదా, నీవు తినబోయేది నాకెప్పుడైనా పెట్టావా అని అన్నారు. అంతేకాక బాబా చేసిన ఉపదేశంలో జాగ్రత్తగా గమనిస్తే గాని కనిపించని అంశం మరొకటున్నది. బాబా తన కోసం ప్రత్యేకంగా నైవేద్యం తయారు చేసి సమర్పించమని గాని, ఫలం పుష్పం తోయమన్నట్లు ఏదో ఒకటి నిత్య పూజలో భాగంగా నివేదించమని గాని ఎప్పుడూ అడగలేదు. బాబా అడిగింది మనం ఎటూ తినబోయే పదార్థాలను తినబోయే ముందు మనస్ఫూర్తిగా నివేదించమని. ఇందులో ఆధ్యాత్మిక సాధనకు సంబంధించిన మరొక రహస్యం కూడా ఇమిడి ఉంది. ఆధ్యాత్మిక సాధనలో మనోనిగ్రహం, సంయమనం అత్యవశ్యకాలు. సంయమనం సాధించకపోతే సంపూర్ణ శరణాగతి సున్నా. మనోనిగ్రహాన్ని నిర్వీర్యం చేసే చాపల్యాలలో జిహ్వ చాపల్యాన్ని జయించటం చాలా కష్టమని యోగ విజ్ఞానం చెబుతున్నది. ప్రాణులు జీవించి ఉండాలంటే ఆహారం తప్పనిసరి. కళ్ళు గుడ్డివైనా చెవులు చెవిటివైనా మనిషి జీవించగలడు, కానీ ఆహారం లేకుండా మాత్రం జీవించలేడు. ఇంద్రియాలలో ఆహారానికి సంబంధం కలిగినది జిహ్వేంద్రియం. అందుకని ఆ జిహ్వేంద్రియానికి కలిగే చాపల్యాన్ని జయించటం కష్టసాధ్యం. జిహ్వ చాపల్యాన్ని జయించగలిగితే మనోనిగ్రహం చాలా వరకు సాధించినట్లే. లేకపోతే జిహ్వ చాపల్యం పెద్ద పట్టించుకోవలసిన చాపల్యంగా అనిపించక దృఢమైన మనోనిగ్రహాన్ని సాధింపనివ్వక తద్వారా పరోక్షంగా మిగిలిన ఇంద్రియ చాపల్యాలను కూడా పెంచి క్రమంగా సాధకుణ్ణి పతనం చేస్తుంది. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ శ్రీమద్ భాగవతం ఇలా అంటున్నది: నిరాహారులై మునులు అన్ని ఇంద్రియాలను జయించగలరేమో గాని రసేంద్రియాన్ని మాత్రం గెలవజాలరు. నిరాహారానికి జిహ్వ చాపల్యం వృద్ధి చెందుతుంది. ఇతర ఇంద్రియాలన్నీ గెలిచినా రసనేంద్రియాన్ని గెలవనంత వరకు అతడు జితేంద్రియుడు కాడు. జిహ్వను జయిస్తే సర్వాన్ని జయించినట్లే. జిహ్వ చాపల్యం బహు ప్రమాదమైనది. ఎక్కడ జిహ్వలోలత్వం ఉంటుందో అక్కడ అనర్థం పొంచి ఉందని తెలుసుకో. నాలుకతోటి ఆట కోటి దుఃఖాల మూట అంటారు శ్రీ ఏకనాథ్ మహారాజ్. అందుకే రుచుల కోసం ప్రాకులాడవద్దు అని శ్రీ సాయిబాబా జిహ్వ రుచుల చేత జీవుడు చెడునయ్యా అని యోగి వేమన హెచ్చరించారు. ఈ విషయాన్ని ఇంకొంచెం వివరంగా తెలుసుకోవాలనుకుంటే జిహ్వకు రసేంద్రియమని పేరు. రసమనే పదానికి ద్రవము, రుచి, సారము అనే అర్థాలున్నాయి. ఆహారం భుజించటం అనే క్రియ యొక్క అనుభవసారం ఆ ఆహార పదార్థాలు రుచే. రుచి పచి లేని తిండిని మనం నిస్సారమైనదని, సారహీనమైనదని అంటాము. ఏదైనా తినుబండారాన్ని చూచినప్పుడు కానీ, అది గుర్తుకొచ్చినప్పుడు కానీ చటుక్కున మన మనసుకొచ్చేది ఆ పదార్థం యొక్క రుచిని గూర్చిన ఊహే. అలా ఊహ మనసులోకి రాగానే నోటిలోని రసగ్రంథులకు ప్రేరణ కలిగి లాలాజలం ఎంగిలి ఊరుతుంది. అంటే పైన చెప్పిన రసం యొక్క మూడు పదార్థాలు సారం, రుచి, ద్రవం మూడు దశలుగా మనకు అనుభవం అవుతాయన్నమాట.
అయితే ఈ రస ప్రక్రియ మన అలవాట్లు, ఆకలి, ఆరోగ్య స్థితి, ఇష్ట ఇష్టాలు మొదలైన విషయాల వల్ల ప్రేరణ పొందుతూ మన ఆధీనంలో ఉండదు. అలా అదుపు లేకపోవటం వల్ల మనసు నానా రకరకాల రుచులను కోరుతూ వివిధ రుచి పదార్థాలను ఊహిస్తూ ఆ ఊహల ఊపిరిలో ఊరింపబడుతూ ఉంటుంది. ఇలా రుచులను అనుభవించేందుకు మనసు పడే చాపల్యమే జిహ్వ చాపల్యం. నానా పదార్థాలను రుచి చూడటం వలన కలిగే సుఖానుభూతి కోసం వ్యసనపడటం ఆ చాపల్య లక్షణం. సాధకుడు తాను పెట్టుకున్న లక్ష్యం పట్ల శ్రద్ధ, వివిధ ఇంద్రియానుభవాల తత్వం పట్ల అవగాహన పెంచుకుంటూ తనలో వ్యసన రూపంగా ఉండే ఈ చాపల్యాన్ని తొలగించుకో యత్నిస్తే క్రమంగా ఈ చాపల్యం నశిస్తుంది. నానా రుచుల కోసం ఆరులు చాచే బుద్ధి స్థిరత్వం పొందుతుంది. అప్పటి వరకు భిన్న రుచుల ద్వారా మాత్రమే పొందగలిగే సుఖానుభూతిని గుర్తించి ఇంద్రియానుభూతులకు అతీతంగా దానిని ఆస్వాదించే సూక్ష్మం పట్టుబడుతుంది. భిన్న రుచులు విభిన్న ప్రేరణల ద్వారా కలిగించే ఆ రసానుభూతి ఒకటేననే అనుభవ జ్ఞానం మనకు కలుగుతుంది. ఇక ఆ రసానుభవ ఆస్వాదనలో నిమగ్నమవుతాడు. ఆ ఏక రసాస్వాదన వల్ల కలిగే ప్రేరకం యొక్క స్థూల రూపంగా ఆ మహాత్ముని నోటిలో స్రవించే రసాన్ని ఎంగిలిని యోగశాస్త్ర పరిభాషలో అమృతమన్నారు. మనోచాపల్యం వల్ల కలిగే రసస్ఖలన రూపమైన మృతిని తొలగించి ఆత్మ ధృతిని కలిగించే అమృతమది. ఆ స్థితి నొందిన మహాత్ముడు సేవించే ఆహారం ఆయన సదా ఆస్వాదించే ఆ రసరూపమైన అమృతంతో కలిసి అది అమృతప్రాయమవుతుంది. అందువల్ల ఆ మహాత్ముని భుక్తశేషం కూడా అమృతమై దాన్ని మనం ప్రసాదంగా భుజించే భక్తులకు ఇప్పుడు చెప్పిన విధంగా అమృతతత్వాన్ని కలగజేస్తుంది. మహాత్ముల యొక్క ఉచ్ఛిష్టం మహిమహిమోపేతమైనదని శాస్త్రాలు చెప్పేదిందుకే. దైవానికి నైవేద్యం పెట్టే సమయంలో అమృతమస్తు అమృతాత్మకం నైవేద్యం సమర్పయామి అనే మంత్రాలను చెప్పడంలోని పరమార్థం ఇదే. శ్రీ సాయిబాబా నిత్యం భిక్ష చేసి సేకరించిన రొట్టె, కూర, పులుసు మొదలైన భక్ష్యాలన్నిటినీ ఒక్కటిగా కలిపి భుజించేవారు. భగవాన్ రమణ మహర్షి కూడా తన విస్తరిలో వడ్డింపబడిన వివిధ పదార్థాలను అన్నం, సాంబారు, రసం, కూర, పచ్చడి మొదలైన వాటన్నిటినీ కూడా ఒక్కటిగా కలిపి భుజించేవారు. అలా ఎందుకు చేస్తారని ప్రశ్నించిన ఒక భక్తునితో మీకు భిన్నత్వంలో రుచి, నాకేమో ఏకత్వంలో రుచి అని చమత్కరించారు. ఇందుకు మునుపు వివరించిన ఏకరసాస్వాదన తత్వం యొక్క వెలుగులో చూస్తే గాని ఆ మహాత్ముల యొక్క చర్యల్లోనే అగాధమైన అంతరార్థాలు మనకు అవగతం కావు.
నానా రకాల తినుబండారాలు తినాలని ఉబలాటపడటం జిహ్య చాపల్యం యొక్క స్థూల రూపం మాత్రమే. ఏదైనా పదార్థాన్ని చూచినప్పుడు కానీ దాని పేరు విన్నప్పుడు కానీ అప్రయత్నంగా ఆ పదార్థం యొక్క రుచిని మనసు ఊహించటం అన్నది జిహ్య చాపల్యం యొక్క సూక్ష్మ రూపం. ఉదాహరణకు ఆవకాయ పచ్చళ్ళు, పులుసులు, ఊరగాయలు మొదలైన రుచికరమైన వంటకాల పేర్లు వినగానే మన నోళ్ళు ఊరతాయి. అంటే ఆ పదార్థాలు గుర్తుకు రాగానే మన మనసు ఆ పదార్థాల యొక్క రుచిని ఊహించి ఆస్వాదిస్తున్నదన్నమాట. ఎంత రుచికరమైన పదార్థాన్ని చూచినా, వాటి గురించి విన్నా మన మనసుకు లేశమాత్రం కూడా వాటి రుచి ఊహకు రానట్లయితే జిహ్య చాపల్యాన్ని చాలా వరకు జయించినట్లే. నైవేద్యం సమర్పించినప్పుడు భగవంతుడు స్వీకరించేది ఆ నివేదించబడ్డ పదార్థం యొక్క స్థూల రాశిని కాదు, భక్తుని మనసులో ఆ పదార్థం యొక్క జ్ఞాపకంగా ఎరుక రూపంలో ఉండే సూక్ష్మ రూపాన్నే. ఆ జ్ఞాపకమే మనం ఒక పదార్థాన్ని చూచినప్పుడు కానీ లేదా అది గుర్తుకొచ్చినప్పుడు కానీ దాని అనుభవసారమైన రుచిని మానసికంగా నెమరు వేసుకునేలా చేస్తుంది. నైవేద్యం యొక్క రుచిని ఊహించడం అంటే మానసికంగా నైవేద్యాన్ని ఎంగిలి చేసినట్లే కదా. నైవేద్యం ఒక వస్తువు యొక్క రుచి లేదా దాని అనుభవసారమైన జ్ఞాపకం, జ్ఞానం లేకపోవటమే నైవేద్యం. అందుకే ముఖ్యంగా దేవాలయాలలో నైవేద్యానికి ముందు నివేదింపబడే పదార్థాలను రుచి చూడకూడదనే కాక మానసికంగా కూడా ఎంగిలి చేయకుండా నైవేద్యం ఉన్న పాత్రలపై వస్త్రాన్ని కప్పటం, మూతపెట్టడం, నైవేద్య సమయంలో విగ్రహం ముందు తెరవేయటం వంటి జాగ్రత్తలను ఆగమ శాస్త్రాలు నిర్దేశిస్తున్నాయి. దైవానికి సమర్పించబోయే పూలను కూడా వాసన చూడకూడదనే నియమం అందుకే విధించబడింది. నిత్య నైవేద్యంలోని యోగ రహస్యం ఇదే. ఈ నైవేద్య నియమాన్ని సరైన రీతిలో ఆచరిస్తే మనం తినబోయే పదార్థాలన్నిటినీ బాబాకు మనస్ఫూర్తిగా నివేదించగలిగితే మనలోని మనోచాపల్యాలు నశించి మనసుపై అద్భుతమైన అదుపు సాధించగలం. మనం ఏదైనా తినబోయే ముందు ఆ తినబోయే పదార్థాన్ని తమకు సమర్పించమని బాబా కోరటంలోనే అంతరార్థం ఇదే. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.